మందారం చెట్టు ఇది, మందారం చెట్టువి ఇవన్నీ. ఇవేం చేశానంటే కొమ్మ తెచ్చాను. కొమ్మ ఇట్లా ఇంతంత ఒక జాన అంతా పెట్టి కట్ చేసుకున్నాను నేను. ఇది చూసారా, మీకు చూపించడానికి పెట్టా. ఇట్లా ఒంటి రేఖ మందారం ఇవి, రెడ్ కలరు. ఇవి 3 ముక్కలుగా కట్ చేశాను నేను. ఈ సైడ్ బ్రాంచ్ ఇవంతా ఉన్నాయి, సైడ్ రెమ్మలు ఉన్నాయి, ఇవన్నీ కట్ చేసేసాను. దీనికి మాత్రం అలాగే పెట్టా, ఎందుకో మొగ్గలు వస్తున్నాయి కదా, నాకు ఇష్టం లేదు దీన్ని కట్ చేయడము, అందుకని ఇలాగే పెట్టాను. దీన్ని ఏం చేద్దామంటే ఇప్పుడు ఇది తీసేటప్పుడు పోయింది సగము, ఇంకా ఇంకొంచెము ఇది ఇప్పుడు ఏం చేద్దామంటే ఇది ఈ మాత్రం తీసేస్తాను నేను. ఇట్లా ఇంత తీస్తే చాలు, మట్టిలోకి ఎంత గుచ్చుతామో అంత ఇంత తీసేసి ఇది కూడా సేమ్ ఇట్లాగే కొంచెం తీసేస్తా. చూసారా, ఈ మాత్రం తీస్తే చాలు. తీసి బాగా ఇది కూడా అట్లా తీసుకున్నాం. తీసేసి దాంట్లో బాగా గుచ్చి అలోవెరా తేనెతో, దీనికి అమృతం కదా అది, మంచిగా ఎదగాలంటే మొక్క మంచిగా రావాలన్నా దీన్ని కట్ చేసేసుకుందాం. ఈ 3 కట్ చేసేసుకుని దాంట్లో ముంచుదాము. ముంచి చూపిస్తాను నేను. ఇవన్నీ ఇట్లా ఇక్కడ దాకా కట్ చేసేసుకుందాం, తోకలు తోకలు లేకుండా. ఇది కూడా కట్ చేసేస్తున్నాను నేను. ఇప్పుడు చూద్దాం ఎంత మాత్రం వస్తాయని చూపిస్తాను నేను మళ్ళీ మీకు. ఒక 2 వీక్స్కి ఎంత చిగురు వస్తాయి ఏమనేది. మట్టి ఇది ఆల్రెడీ దీనిలో పసుపు నాటుదామని వేసున్నాను. పసుపు నాటుదామని వేసిన మట్టిది బాగా మగ్గింది మట్టి. దీనిలో మంచిగా వెజిటేబుల్స్ అవన్నీ కూడా నేను కిచెన్ వేస్ట్ అంతా దీనిలో వేసాను. అందుకే మామిడికాయ తొక్కలు అంతా ఈగలు కూడా వాలుతున్నాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇది ఉంది కదా అలోవెరా గుజ్జు ఉంది కదా, దీనికి బాగా ఇట్లా ముంచేసుకో, ఇట్లా బాగా ఇట్లా గుచ్చేద్దాం దీనిలోకి. ఇట్లా గుచ్చి ఇందులోకి ఇంకా తేనె కూడా వేద్దాం.
తేనె దీంట్లో చిన్నది ఎప్పుడో తెచ్చున్నా, అసలు ఉంది. ఇట్లా మొత్తం ఊడ్ చేసుకున్నాను దీంట్లో. ఇది బాగా ఇట్లా తీసేసుకుందాం. దీనికి ఈ రెండు మంచిగా అప్లై చేసేసి ఇప్పుడు అలాగే దీనికి కూడా ఆ విధంగానే చేద్దాం. దానిలాగానే ఇది కూడా అట్లే చేసుకొని దానిలాగే బాగా ఈ అలోవెరా జ్యూస్ ఉంది కదా, దాంట్లో ముంచేసుకొని అట్లాగే తేనె బాగా చింతపండులాగా మాగిపోయిందనమాట. పండుగ బాగా ఎప్పుడో 4-5 ఇయర్స్ అయిందనమాట. ఎందుకో పూజకని తెచ్చిపెట్టున్నా మర్చిపోయి అట్లే ఉండింది ఇది. తర్వాత ఇది కూడా చిన్ని బుజ్జిది కూడా, ఈ బుజ్జమ్మ చిన్న బుజ్జమ్మ, ఇది పక్కన అంత బాగా మొగ్గలు ఉన్నాయి కదా, ఆ మొగ్గల కోసం, ఈ మొగ్గల కోసం దాన్ని అట్లే పెట్టాను, ఎందుకు తీయడమా అని. ఇంకా ఇది కూడా మంచిగా బాగా తుడిచేసుకుందాం దీంట్లో ఆ తేనె జ్యూసు. ఓకేనా? ఇట్లంతా బాగా తీసేసి ఇప్పుడు ఏం చేద్దామంటే కొంచెం పసుపు వేసేస్తా. నేను ఎక్కడెక్కడైతే గుచ్చుతానో అక్కడంతా పసుపు వేసేస్తా బాగా. చూసారా? ఈ మాత్రం మనం ఎంత లోతుల్లో నాటుతామో అక్కడ నుంచి పసుపు వేసామంటే పసుపు యాంటీబయాటిక్ కదా, ఏ పురుగులు బ్యాక్టీరియా లేకుండా పట్టుకున్న మంచిగా బాగా వస్తుంది. ఇక్కడ కూడా వేస్తాను నేను, ఇక్కడ కూడా ఒకటి నాటుతా కాబట్టి దీనిలో కూడా కొంచెం పసుపు వేసేస్తా. సరే, ఇప్పుడు అంతా అయిపోయిందా? ఇది కూడా అయిందా? ఇప్పుడు ఏం చేద్దామంటే ఇక్కడ ఒకటి నాటుకున్నాము. ఇక్కడ కొంచెం పసుపు వేస్తున్నా. ఇక్కడ కూడా కొంచెం పసుపు వేసేస్తున్నా. వేసి ఇది గుచ్చేస్తా దీంట్లో. ఇప్పుడు బాగా బాగా మట్టి దోసేసి మూసి పెట్టేద్దాం. అయిందా? బాగా కప్పేసాం కదా. బాగా ఇట్లా గట్టిగా మట్టి అంతా ప్రెస్ చేసేసి, ఈగలు చూడు, ఆవిడకాయలు తొక్కలేసాను కదా, అందుకని బాగా ఈగలు వచ్చేసాయి దానికి. ఇప్పుడు బాగా మట్టి అంతా గట్టిగా వేసేసాను కదా, దీనికి కొంచెం వాటర్ పోసుకున్నాము. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ కొండలకు నీళ్ళు పోస్తున్నా. ఇక్కడ వాటర్ వేసి మంచిగా అట్లా ఈ మొదల్లో కూడా వాటర్ వేద్దాం.
ఇంకేం వాటర్ వేయింది ఏం దీనికి 2 వీక్స్ దాకా. ఇంకా ఎట్లా చేస్తాను అనేది కూడా చూపిస్తాను నేను మీకు. అలాగే వీటికైతే మాత్రం ఆపనండో. చూడండి ఈగలు చూడండి, ఈగలు మామిడికాయ తొక్కలు వేసాను అన్నాను కదా, ఈగలు చాలరే బాబాయ్, ఎక్కడున్నా సరే సరే వచ్చేసాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇక్కడ కూడా ఎడ్జెస్లో కూడా పసుపు పెట్టేస్తున్నా. అదేంటి పసుపు పెడుతున్నా కుంకుమ పెట్టవా అనుకోకండి, ఇక్కడ కూడా పసుపు పెడుతున్నా. మంచిగా రావాలి మొక్కలు, బాగా ఎదగాలి. తదాస్తు తదాస్తు. ఇంకొక సీక్రెట్ చెప్తానండి నేను మీకు, మీ అందరికీ. మొక్క ఇలా నాటినప్పుడు, అమ్మ బంగారు బుజ్జి తల్లి, నిన్ను నేను ఈరోజు ఈ భూమాతలో ప్రతిష్ఠిస్తున్నాను, ఎంతో చక్కగా అద్భుతంగా నువ్వు మంచిగా ఎదిగి పూలు పూయాలి మంచిగా అని చెప్పి చెప్తాను నీ మొక్కకి. Thank you బంగారం, I love you, I love you. నువ్వు అలా ఇస్తావని నేను నీకోసం వెయిట్ చేస్తున్నా ఆ రోజు కోసం. Thank you, I love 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 you, thank you. ఇంకా దీనిపైకి ఒక కవర్ తెచ్చి మొత్తం క్లోజ్ చేసేస్తాను, ఓకేనా? చేస్తున్నా అంటే ఈ కవర్ తీసుకున్నాను ఇట్లా. ఈ కవరు ఈ కవర్ని మూడింటిని కవర్ చేస్తాను నేను. ఇట్లా లోపల పెట్టేసి ఇట్లా ఈ మూడిట్లకి కవర్ అయిపోయేలా కవర్ చేసేస్తా. మా బుజ్జమ్మ వచ్చింది, చెట్లు నేను ఎలా నాటుతానని చూడడానికి వచ్చింది మా బుజ్జమ్మ. పూలు కాసాయి అనుకో మంచిగా, పూలు పూస్తే ఫస్ట్ మా బుజ్జమ్మకే పెడతా, మీకు చూపిస్తాను నేను మా బుజ్జమ్మకి పూలు పెట్టి. ఇప్పుడు మా బుజ్జమ్మ ప్రెగ్నెన్సీ లేడీ, ఈ పూలు పూసాయనుకో ఈ పూలు తెంపి మా బుజ్జమ్మకి పెడతా, ప్రెగ్నెన్సీ శ్రీమంతం చేస్తా, చూపిస్తాను నేను మా బుజ్జమ్మకి, ఓకేనా? చూడండి, ఇది ఇలాగ పెట్టేసి వదిలేస్తాను నేను, ఇంకేం చేయను, ఇలాగే ఉంటుంది. ఇది నేను ఎట్లా చిగురు వచ్చిందేమో చూపిస్తాను మీకు, ఓకే.